ఒక అద్భుతమైన వాగ్దానం పొందుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, సంగమా, చాలాసార్లు మన జీవితంలో గొప్ప గొప్ప వాగ్దానాలు మనం పొందుకుంటాం. అయితే గొప్ప వాగ్దానాలు పొందుకున్న తర్వాత మన అభిప్రాయం ఎలా ఉంటుందంటే, ఇంకా వాగ్దానం వచ్చేసింది, ఇంకా వాగ్దానం వచ్చేసింది, ఖచ్చితంగా నాకు విజయం తథ్యం అనుకొని ఖచ్చితంగా ఈ వాగ్దానం నెరవేరపడిపోతుంది, ఇంతటితో ఇంతటితో నేను అనుకునే అన్ని కూడా జరిగిపోతాయని చెప్పి చాలాసార్లు ఈ వాగ్దానం పొందుకున్న తర్వాత మనం ఏమనుకుంటామంటే అంతటితోనే నేను చేయాల్సింది ఇంకేం లేదు, అంతా అయిపోతుందని చెప్పి చాలాసార్లు భ్రమిస్తుంటాం. మనలో చాలామందికి వాగ్దానాలు ఏం కొరత కాదు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా దేవుని బిడ్డలుగా మనకు వాగ్దానాల వర్షం మన దగ్గర ఉంది. సంవత్సర వాగ్దానాలు కానీ, ముఖ్యంగా కొన్నిసార్లు మోటో ప్రామిసెస్ కానీ, ఇప్పుడు ఎన్ని మోటో ప్రామిసెస్, సంఘ వాగ్దానాలు ఎన్ని దాటేసాం. నిజంగా చూస్తే ఆరు వాగ్దానాలు మనకున్నాయి. విజన్, ప్రొవిజన్, దర్శనం, ధనం. రెండవదిగా స్వస్థత, విడుదల, హీలింగ్ అండ్ డెలివరెన్స్. మూడోదిగా భద్రత, బాహుల్యం, సెక్యూరిటీ అండ్ అబండెన్స్. ఎన్నో గొప్ప సంఘ శీర్షిక వాగ్దానాలు అనుభవిస్తున్నాం. అది సరిపోదన్నట్లు వ్యక్తిగత వాగ్దానాలు, దైనందిక వాగ్దానాలు, మోటో ప్రామిసెసే కాదు, క్యాలెండర్ ప్రామిసెసే కాదు, వావుటివ్ ప్రామిసెస్ కాదు, ఎన్ని వాగ్దానాలు మనకు వర్షం. ఒక మాటలో చెప్పాలంటే we have plethora abundance of promises. ఇన్ని వాగ్దానాలు ఉన్నాయి. అయితే విషాదం ఏంటంటే, ఇప్పుడు నేను అనుకున్నాడు ఇంతటితో కథ ముగిసింది, ఇంకా నాకు కత్తికెదురు లేదు, అన్నీ కూడా సుముఖంగా జరుగుతున్నాయి అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే రండి చూద్దాం, అక్కడే అంతా అయిపోయింది అనుకుంటే ఏమీ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. ఇప్పుడు ఒక పరీక్ష పెట్టాడు. ఏం పరీక్ష పెట్టాడు తెలుసా అండి? దైవజనుడు రెండు పరీక్షలు పెట్టాడు. జాగ్రత్త విందాం. మొదటి పరీక్ష ఏంటంటే, అయ్యా తీసుకెళ్ళి కిటికీ గుండా నేరుగా తూర్పు వైపు చూసి విడిచిపెట్టన్నాడు. ఆయన పాస్ అయిపోయాడు. అది వాగ్దానంగా దేవుడు స్థిరపరిచాడు. అయితే రెండవ భాగం చూస్తే రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిది వచనం అందరం కలిసి చదువుకుందాం. అందరం కలిసి జాగ్రత్త చదువుకుందాం, ఎందుకంటే ఇది కొంత ప్రాముఖ్యమైన సందర్భము కనుక దీన్ని సందర్భాన్ని జాగ్రత్తగా ధ్యానించే ప్రయత్నం చేస్తాం. దయచేసి ఏదో ఎగదూర్పు కార్యక్రమంలో కాకుండా వాక్యాన్ని స్పష్టంగా లోతుగా ధ్యానించడానికి, కూలంకషంగా ధ్యానించడానికి ప్రయత్నిస్తాం. రెండవ రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో హెచ్చరికలు ఎంత స్పష్టంగా ఉన్నాయో అందరం కలిసి మన బైబిల్స్ తెరిచి చదవడానికి ప్రయత్నిస్తాం. బాణములను పట్టుకొనమనగా, బాణములను, టేక్ the arrows, ఏకవచనం బహువచనం అండి? బహువచనం. బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను. అంతటా అందరం కలిసి, అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. బాగా వినండి, నేల కొట్టుమని చెప్పాడు. ఇంకా ఆయన చేతిలో బాణాలు ఉన్నాయి, ఇంకా ఆయన చేతిలో ఎన్నో బాణాలు, వాడని బాణాలు ఉన్నాయి. అయితే ఈయన ఏం చేశాడంటే ఆ బాణాలు వాడే ప్రయత్నంలో మూడు ప్రయోగించి నేలకేసి కొట్టుమన్నాడు. రెండో పరీక్షగా తీసుకెళ్ళి దేని కొట్టాలండి? నేలకేసి కొట్టాలి. Apply to the ground, strike it to the ground, act upon it, hit it to the ground. వేసి నేలకేసి కొట్టమన్నప్పుడు మూడు సార్లు కొట్టాడు. ఇంకా ఆయన దగ్గర బాణాలు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? బైబిల్లో బాణాలు అయిపోయాయని రాయలేదు, బాణాలు అయిపోయాయని రాయలేదు. మళ్ళీ ఒకసారి చదువు ఆఖరి లైన్ పద్దెనిమిది వచనం. నేలను కొట్టుమన్నప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. He stopped it.
కొట్టడం మానేశాడు. బాణాలు ఉన్నాయి కానీ బాణాలు ప్రయోగించడం మానేశాడు. దైవజనుడు ఎప్పుడైతే అన్నాడో, అయ్యా బాణములు తీసుకో, బాణములు తీసుకొని భూమికి కొట్టుమని చెప్తే, బాణములు సమృద్ధిగా ఉన్నాయి, అవకాశం ఉంది, వాగ్దానం ఎంతో ఉన్నతమైన వాగ్దానం తనకు దేవుడిచ్చాడు. కానీ అన్వయించుకుంటున్న క్రమంలో ఆయన మూడు వేసి, మూడు బాణాలు వేసి తర్వాత తానే ఆపేశాడు. బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తుంది, he stopped it, he stayed using those arrows. ఆ బాణములను భూమికి కొట్టడం ఏం చేశాడండి? మానేశాడు. ఈ సందర్భం జరిగిన వెంటనే ఒక విషాదకరమైన సంఘటన చెప్పాలని ఆశపడుతున్నాను. దైవజనుని ఆఖరి గడియలు, ఒక దైవజనుని యొక్క ఆఖరి గడియలు, వీడుకోలు గడియలు. అంత గొప్ప దైవజనుడు, ఏలియా కంటే రెండంతల ఆత్మాభిషేకం పొందుకున్న ఎలీషా తన వీడుకోలు ఎలా జరిగింది తెలుసా అండి? ఒక్కసారి అందరం కలిసి పంతొమ్మిది వచనం చదువుదాం. అందు నిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి, నీవు ఐదు మారులైనా ఆరు మారులైనా కొట్టినెడల సిరియన్ల నాశనముకు వరకు నీవు వారిని హతము చేసి ఉందువు కదా, అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియన్లను ఓడించదవని చెప్పెను. వెంటనే దైవజనుడు కోపోద్రేకుడయ్యాడు. విషాదకరమైన సంఘటన ఏంటంటే, ఎవరైనా మన ప్రియుల్ని పంపించేటప్పుడు ఆఖరి వీడుకోలు ఎలా ఇవ్వాలని ఆశపడతాం? హాయిగా వారిని పంపించాలని ఆశపడతాం, సంతోషంగా పంపించాలని ఆశపడతాం. అవునా కాదంటారండి? మీ ప్రియులను ఎలా పంపించాలని ఆశపడతారు? సంతోషంగా పంపించాలని ఆశపడతారు, భావోద్వేగంగా ప్రేమతో పంపించాలని ఆశపడతాడు. ఈ దైవజనునికి కలిగిన ఆఖరి వీడుకోలు ఏం తెలుసా? ఈ యోవాషు చేసిన పనికి కోపోద్రేకుడై కోపముతో, కోపాగ్నితో, బైబిల్ సెలవిస్తున్న సత్యం ప్రకారము కోపగించుకొని, అరే ఏంట్రా నువ్వు చేసింది, నేను బాణములు వాడమని చెప్తే, అంత గొప్ప వాగ్దానం దేవుని చేతిలో పెడితే, ప్రయోగించే పరిస్థితుల్లో, ఆచరణాత్మకంగా చేసే సందర్భంలో కేవలం మూడు మాత్రం మానేసావు కదరా, కనీసం ఒక ఐదన్నా వాడుంటే బాగుండు, కనీసం ఒక ఆరన్నా వాడుంటే బాగుండు కదా అని చెప్పి వాపోతూ అరుస్తూ తన వేదన, తన మీద కోపం ఎందుకు వచ్చింది తెలుసా అండి? దేశం ఇశ్రాయేలు ప్రజల భవిష్యత్తు ఆయన మీద ఆధారపడి ఉంది. దేశం యొక్క భవిష్యత్తు ఆయన మీద ఆధారపడి ఉంది. దేశం యొక్క ఉన్నతమైన అవకాశాన్ని ఒక మాటలో చెప్పాలంటే ఒక భయంకరమైన ఫ్లాష్ బ్యాక్ ఈ ఎలీషాకు ఉంది. బహుశా ఆ సత్యాన్ని తెలుసుకుంటే ఎందుకు ఏడ్చాడో, ఎందుకు అరిచాడో, ఎందుకు కోపాన్ని చూపించాడో, ఒక మనిషి మీద ప్రేమ పెట్టుకుంటే, ఒక దేశం యొక్క భవిష్యత్తుని నిజంగా నా భవిష్యత్తుని భావిస్తే, ఒక తండ్రి మనస్సుంటే ఆ దేశం పాడవద్దని చెప్పి ఆ దేశము అద్భుతంగా భవిష్యత్తును సమకూర్చుకోవాలని ఆశపడినప్పుడు ఈ దైవజనుడు ఆ దేశం యొక్క భవిష్యత్తు ఈ యొక్క ఈ యొక్క మూర్ఖపు చర్యకి, అంటే ఒక సోమరితనంతో తను చేసిన ఈ యొక్క పరిచర్యకు చివరికి తను పోయిన నష్టము తన వ్యక్తిగత నష్టం కాదు, కానీ అది దేశం యొక్క నష్టంగా భావించి ఆ దైవజనుడు కోపోద్రేకుడు అయిపోయాడు. ఎందుకు తెలిసింది తెలుసా? కారణం ఏంటి తెలుసా? ఆ దైవజన జీవితంలో ఆ దైవజన జీవితంలో అసలు ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి చూస్తే ఇశ్రాయేల్ ప్రజలు ఈ సిరియన్ల ద్వారా భయంకరంగా పీడితులవుతూ వచ్చారు. బైబిల్ సెలవిస్తుంది ఇదే అధ్యాయంలో రెండో రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక్కసారి చదువుదామండి. నిజంగా సిరియన్లు ఎంతగా వేధిస్తున్నారు తెలుసా? ఎంతగా వారిని బాధ పెడుతున్నారు తెలుసా? వారి జీవితంలో సంతోషపడిన దినం ఒక్కటి లేదు. ఇశ్రాయేల్ ప్రజలకు అంత గొప్ప దైవజనుడు ఉన్నా కానీ ఆ సిరియన్లు ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు ఇశ్రాయేల్ ప్రజలను వేధిస్తూ ఉన్నారు. ఎంత భయంకరమైన జీవితాలంటే కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు బాధ తప్త హృదయంతో చితికిపోయాయి. అక్కడ కదా కన్నీరు ఆరంభించబడింది. కలిసి చదువుదాం ఇరవై రెండవ వచనం. యెహోవా యెహోయాహాజు దినములన్నీ సిరియా రాజైన హజాయేలు ఇశ్రాయేలు వారిని బాధ పెట్టెను. చూడండి, అది ఒక్కరోజు బాధ కాదట, అది ఒక్కరోజు వేదన కాదు, అది ఎన్నో ఎన్నో సంవత్సరాల ఆక్రందన, ఎన్నో సంవత్సరాల నరక యాతన, ఎన్నో సంవత్సరాలు కన్నీటికి కారణమైపోతే కనీసము ఇంత గొప్ప అవకాశాన్ని ఇంత గొప్ప అవకాశాన్ని ఈ యొక్క యెహోయాషు సమయంలో దేవుడు అవకాశం ఇస్తే ఆ ఆఖరి అవకాశాన్ని కూడా కాలదన్నాడు. అవకాశం ఇస్తే చేజేతులారా చిదిమేసుకున్నాడు. అక్కడ వేదన ఏంటంటే ఒక దేశం భవిష్యత్తు, ఒక కుటుంబం భవిష్యత్తు, అనేకుల జీవితాలు ఆ ఒక్క తీర్మానం మీద ఆధారపడి ఉన్నాయి. బహుశా ఈరోజు మనలో చాలామంది దేవుని మందిరానికి వచ్చి కూర్చున్నాం. బహుశా నీ తీర్మానాన్ని కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది, నీ తీర్మానము ఒక సంస్థను ప్రభావితం చేసిండొచ్చు, నీ తీర్మానం కొన్నిసార్లు పరిచర్యను ప్రభావితం చేసిండొచ్చు, నీ తీర్మానం కొన్నిసార్లు వందల మంది జీవితాలను చిదిమేసిండొచ్చు గాక. అయితే ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆ దైవజనుడు వేదనతో ఏడుస్తూ ఆ సందర్భంలో కోపముతో తన ఆఖరి ఆఖరి వీడుకోలు, ఒక మాటలో చెప్పాలంటే విషాద ఛాయల్లో వేదనతో కోపముతో ముగిసిపోయింది. ఒక మాట కారణం జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. చూడండి, అప్పుడు సిరియన్లు అంత భయంకరంగా వేధిస్తూ ఉంటే వేధించే బాధించే వారి నుండి, భేదించే బాధించే వారి నుండి ఇప్పుడు యెహోయాషుకు దేవుడు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చాడు. సమూలంగా ఏం చేస్తారంట? నాశనం చేయాలని ఆశపడితే అవకాశంలో ఆరు వాడుంటే సమూలంగా నాశనం అయిపోయేది. ఆరు వాడాల్సిన ఎన్ని వాడాడండి? మూడు మాత్రం వాడాడు. అంటే పర్సంటేజ్ ఎంత? త్వర చెప్తారా? ఫిఫ్టీ పర్సెంటే. మనలో ఇది కాదా మనం చేస్తున్న పొరపాటు. God has a big potential for all of us. God has extremely great plans for all of us. But we only we only apply the promises sometimes only till fifty percent of our lives. We don't live our life to the fullest potential as per the plans of God. దేవుడు జీవమిచ్చుటకును అది సమృద్ధికి ఇవ్వాలని దేవుడు ఆశపడితే we limit the plans of God. మళ్ళీ దేవుని దూషిస్తాం. ఏమని తెలుసా? దేవుడు నాకేం చేశాడని బైబిల్ సెలవిస్తుంది. రక్షింపనేరకుండునట్లు రక్షింపనేరకుండునట్లు ప్రభు హస్తము కూర్చగాలేదండి. దేవుడు చాతగానుడు కాదు. Don't limit God, don't make God a miniature, don't make God a dwarf. దేవుణ్ణి ఒక ఒక చిన్న పిల్లవాడిని చాతగాని వాళ్ళగా చేస్తావు. దేవుని వాగ్దానాలు బైబిల్ సెలవిస్తుంది, అత్యధికమైనవిను అమూల్యమైనవిను అయి ఉన్నవి అని బైబిల్ సెలవిస్తే మనకు వాగ్దానాల రేంజ్ ఏంటో తెలియదు, దేవుడు మన పట్ల కలిగిన ప్లాన్స్ ఏంటో తెలియదు, దేవుడు ఎలా దీవించాలని ఆశపడుతున్నాడో కనీసము ఆ దేవుని స్థాయి అర్థం చేసుకుంటే ప్రభు అంటాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, భూమికి ఆకాశంకి ఎంతెత్తో అంతెత్తుగా నా తలంపులు ఉన్నవి అనలేదా? Today will live a compromise life. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా. వాస్తవంగా ఫ్లా ఫ్లాష్ బ్యాక్ స్టోరీకి వెళ్ళి చూస్తే దేవుడే దేవుడే ఈ ఎలీషా ద్వారానే ఆ సిరియా దేశం వచ్చి ఇస్రాయేల్ ప్రజల్ని బాధించాలని చెప్పి ఇస్రాయేల్ ప్రజల చెడుతనానికి, పాపిష్టి జీవితానికి, మెడవంచని స్వభావానికి, దైవజనులు వ్యతిరేకంగా జీవిస్తున్న స్వభావానికి దేవుడే సిరియనుల చేతులకి ఈ ఇస్రాయేల్ ప్రజలను అప్పగించాడు. ఆ కథ ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి చూడడానికి ప్రయత్నిస్తాం. ఒకరోజు ఇదే దైవజనుడు ఎలీషాని దేవుడు పిలిచాడు. ఎలీషా, దమస్కు వెళ్ళాలి. అదేంటి ప్రభా, శత్రు దేశానికి వెళ్ళమంటున్నావు? సరే, సిరియా దేశానికి వెళ్ళమంటున్నావు, క్యాపిటల్ సిటీ దమస్కుకు తీసుకెళ్లారు. ఆలోచించండి, మనం సడన్గా పిలిచి ఒకరోజు పాకిస్తాన్కి వెళ్ళాలి, లాహోర్కి వెళ్ళాలి, కరాచీకి వెళ్ళాలి రా అని దైవజనుడు పిలిస్తే పోతామండి? అసలు రాష్ట్రం దాటే పోము అట్లాంటి వాళ్ళం. అలాంటిది శత్రు శత్రు గవిలోకి వెళ్ళమంటే ఈయన ఏం చేస్తున్నాడు? ధైర్యంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ప్రభు అంటున్నాడు, ఇక్కడే ఉండని. ఏం చేయాలి ప్రభు అని. పంపిస్తాను ఆగని. స్టోరీ కట్ చేస్తే ఆ సిరియా దేశం యొక్క రాజు బెన్హదదు, ఆయన ఆకస్మికంగా సిక్ అయిపోయాడు. ఆకస్మికంగా సిక్ అయిపోయి మరణపు అంచుల్లో ఉన్నాడు. ఈయన చచ్చిపోతాడని తెలిసింది. అయితే ఆయనకు ఒక వార్త వచ్చింది. ఏమని వార్త వచ్చిందంటే, దైవజనుడు వచ్చాడంటే దమస్కు దమస్కు ప్రాంతంలో గొప్ప దైవజనుడు ఎలీషా వచ్చాడు. నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, కొన్నిసార్లు చిలక జోషం తెలుసుకోవడానికి ఇష్టం ఉంటుంది కదా, భవిష్యత్తు ఏం జరుగుతుందని. ఈ బెన్హదద్ కూడా తెలుసుకోవాలని ప్రయత్నించి అసిస్టెంట్ పిలిచాడు. అసిస్టెంట్ పేరు హజాయల్. ఏం పేరండి? హజాయల్ పిలిచి, రే కొద్ది పోయి మంచి మంచి గిఫ్ట్స్ ఇయ్యు సార్కి, గిఫ్ట్స్ ఇచ్చిన తర్వాత నా పరిస్థితి ఏమవుతుందో ఒకసారి అడుగుతావా అని. అడుగుతాను సార్ అని చెప్పి నమ్మిన బంటు నమ్మకస్తుడు బయలుదేరాడు. వెళ్ళి ఎలీషా దగ్గరికి వచ్చేసరికి ఎలీషా అన్నాడు, వెంటనే అన్నాడు, నీ యజమాను గురించి తెలుసుకోవాలని ఆశపడుతున్నావు కదా అంటే, ఈయన అన్నాడు, అవును సార్, నా యజమానుడు ఇవన్నీ గిఫ్ట్స్ మీకు పంపించాడంటే యజమానుడు ఖచ్చితంగా స్వస్థపరచబడతాడు అన్నాడు. అనేసరికి ఈయన చాలా సంతోషపడ్డాడు. అబ్బా, ఇప్పుడు నేను ఏంది, ఏ వార్త తీసుకెళ్ళొచ్చు, ఏ వార్త తీసుకెళ్ళొచ్చు, గుడ్ న్యూస్ తీసుకెళ్ళొచ్చు, శుభవార్త తీసుకెళ్ళొచ్చు అని బయలుదేరుతున్న సమయంలో ఒక నిమిషం ఆగన్నాడు. నిజంగా మీ యజమానుడు బెన్హదదు స్వస్థపరచబడతాడు, ఏ అనారోగ్యంతో చావాలో ఆ అనారోగ్యంతో చావడు అని. కానీ ఆరోగ్యం బాగైన తర్వాత ఒక హంతకుడు వచ్చి ఆయన చంపేస్తాడు అని. ఈయన సీరియస్ చూసి, ఎవరయ్యా ఆ హంతకుడు అంటే, ఆ హంతకుడివి నువ్వే అన్నాడు.
ఈయన షాక్ అయిపోయాడు. అయ్యా నేను కుక్క లాంటి వాడిని, అలాంటి వాడిని, ఇలాంటి వాడు, నాకు అట్లాంటి ఆలోచనలు కూడా రావు, ఇవన్నీ చెప్పడం చెప్పాడు. బయలుదేరాడు, వెళ్ళాడు. వెంటనే బెన్హదద్ అడిగాడు, ఏం జరిగింది, ఏం వార్త చెప్పారు? సార్ మీరు ఖచ్చితంగా ఏమవుతారట, స్వస్థపరచబడతారంట. వా, what a good news. దైవజనుడికి శుభవార్త చెప్పాడు, రెండో వార్త చెప్పలే. స్వస్థపరచబడతా, నిజంగా స్వస్థపరచబడ్డాడు. అనారోగ్యం బాగైంది. బాగైన వెంటనే మనోడు వెళ్ళాడు. వెళ్ళి ముఖమై స్మాదర్ చేసి ఏం చేశాడండి, చంపేశాడు. చంపినప్పుడు ఈ హజాయేలు ఆ సిరియా దేశానికి ఏమయ్యాడు, రాజయ్యాడు. అయితే ఈ సందర్భం చెప్తూ ఎలీషా బోరుమని ఏడ్చేశాడు. బైబిల్ రాస్తుంది, రెండవ రాజులు ఎనిమిదో అధ్యాయం. దైవజనుని కన్నీరు దైవజనుని ఆగ్రహానికి కారణాలు ఉంటాయి. There are there are always reasons for the tears of a man of God and the pain of a man of God and the anger of a man of God. నిష్కారణంగా కన్నీరు రాదు, నిష్కారణంగా కోపం రాదు. అలా వస్తే దైవజనుడే కాదు, కారణం ఉంది. ఏంట కారణం? రెండవ